ఒక టీం విజయం సాధించాలంటే అందులో కెప్టెన్ బాధ్యత చాలా కీలకంగా ఉంటుంది. అలాగే ఎస్ఆర్హెచ్ పోయిన సంవత్సరం ఆడినప్పుడు మ్యాక్రమ్ కెప్టెన్సీ వహించాడు. అప్పుడు ఎస్ఆర్హెచ్ టీం పదో స్థానంలో సరిపెట్టుకుంది, అట్టడుగు స్థానం, చివరి స్థానంలో సరిపెట్టుకుంది. అయితే ఇప్పుడున్న ప్లేయర్సే మ్యాక్సిమం అప్పుడు కూడా ఉన్నారు, ముగ్గురు నలుగురు ప్లేయర్స్ తప్పితే. ఎస్ఆర్హెచ్కి కెప్టెన్ మారాడు, ఇక పర్ఫార్మెన్స్ మారింది, టీం జాతకమే మారిపోయింది. కెప్టెన్ అన్నవాడు పూర్తిగా తను బాధ్యత వహించి తను కన్సిస్టెంట్గా అటు బ్యాటింగ్ అయినా కానీ బౌలింగ్ అన్నా కానీ ఏదో ఒక దాంట్లో మంచిగా రాణించి జట్టు ప్లేయర్స్లో స్ఫూర్తిని నింపాలి. అలాంటి సందర్భంలోనే జట్టులో ఉన్న ప్లేయర్స్ ఇన్స్పైర్ అయ్యి ఆడతారు. ప్యాట్ కమిన్స్ కూడా సరిగ్గా అలాంటి ప్లేయరే. ప్రతి మ్యాచ్లో తనకి స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. ముఖ్యంగా నాకౌట్ మ్యాచ్లో నిన్నటి మ్యాచ్లో అద్భుతమైన బౌలింగ్ చేశాడు. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ దారుణమైన పర్ఫార్మెన్స్ చేసి అట్టడుగు స్థానం పదో స్థానంలో నిలిచింది. ఇలాంటి పర్ఫార్మెన్స్ ముంబై ఇండియన్స్ చేసిద్ది అని ఆ జట్టు ఫ్యాన్స్ కానీ మేనేజ్మెంట్ కానీ కనీసం ఊహకు కూడా అంది ఉండదు. ముంబై ఇండియన్స్ కెప్టెన్ మారాడు, ఆ జట్టు తలరాత తలకిందులైపోయింది. ఇక హార్దిక్ పాండ్యా గురించి చెప్పుకోవడం కన్నా వదిలేయటం మంచిది. యాజ్ ఏ బ్యాటర్గా బౌలర్గా రెండు విధాలుగా విఫలమయ్యి విమర్శల పాలయ్యాడు. ఈ సీజన్లో కెప్టెన్ని మార్చిన మరో team C S K. Chennai Super Kings Dhoni కెప్టెన్సీని రుతురాజ్ గైక్వాడ్ని అందించింది. అయితే ముంబైలాగా అవమానించి కాదు, గౌరవప్రదంగానే ధోని నిర్ణయం మేరకు రుతురాజ్ గైక్వాడ్కి కెప్టెన్సీ బాధ్యతలు ఇచ్చారు. రుతురాజ్ గైక్వాడ్ కూడా తను ఇప్పుడు జట్టు కెప్టెన్ని నేనే, నేను ధోని మాటలు వినాలా అన్న తలపొగరికి పోకుండా ధోని సలహాలు సూచనలు తీసుకోవడం ద్వారానే ఆ మాత్రం పర్ఫార్మెన్స్ ఐదో స్థానం వరకు రాగలిగింది అన్న మాట వాస్తవం. Please like, subscribe, share.